వాజ్‌పేయీ గారు విజయవాడ ఒక మీటింగ్కి వచ్చారు. వచ్చిన సందర్భంగా మామూలుగా అందరినీ పరిచయం చేసాం. మేము అప్పుడు మహిళా కార్యకర్తలు నలుగురు ముగ్గురు ఉండేవాళ్ళం అంతే, బాగా పనిచేసేవాళ్ళం. వెంకయ్య నాయుడు గారు కూడా అంటూ ఉంటారు, ఇక్కడ మీ ఝాన్సీ గారు లేచిందంటే ప్రమాదమే మనకి, వాడు రారా వీడు రారా నడుస్తూ ఉంటుందని. అంత బాగా వర్క్ చేసాం. నేను దోగిపర్తి ఝాన్సీ గారిని వన్ టౌన్ ఉంటుంది ఆవిడ, కార్పొరేటర్ కూడా చేశారు ఆవిడ, యశోదమ్మ గారిని, రత్న అని అందరం కలిపి ఆయనతో పాటు తిరిగేవాళ్ళం. ఆయన అన్నారు, నీ పేరు ఝాన్సీ లక్ష్మి ఎవరు పెట్టారమ్మా అన్నారు. అంటే మా నాన్నగారు పెట్టారండి. అబ్బా, ఇంత అభ్యుదయ భావంగా పెట్టారు ఇన్నేళ్ల క్రితం అంటే, వారు ఏదో నా అదృష్టం అంటే ఆ పేరు రావడమే నా అదృష్టం, ఆ పేరు తెలియదు. కాకపోతే ఎక్కడికి వెళ్ళినా మాత్రం ఆ జీన్స్ నాలో ఉన్నట్టు ఝాన్సీ ఆ ప్రతిదీ ముందర తెగబడి చేయడమే, ప్రతిదానికి పోట్లాడటమే, ప్రతిదానికి తెగబడి చేయడమే చేస్తా అన్న. అదే అమ్మా నీ గొప్పదనం అని చెప్పి అన్నారు. వారితో పాటు ఎక్కడికైనా ఝాన్సీ పెట్టి ఆవో అనేవారు, వెళ్ళేవాళ్ళం. ఆయనకి ఇట్లాగే 25వ తారీఖు పుట్టినరోజు వచ్చింది. అప్పుడు మన ఆర్టీసీ బస్ స్టాండ్ కట్టలేదు. కట్టని ముందర బీజేపీ వాళ్ళు అఖిల భారతీయ సమావేశాలు పెట్టారు. అక్కడ పెడితే ఆయన కూడా ఉన్నారు 3 రోజులు. విజయరాజ్ సింధియా ఉంది, అందరూ ఉన్నారు. ఆయన పుట్టినరోజు కదా, ఆ పుట్టినరోజు నాడు ఏం చేశారంటే, ఆయన పుట్టినరోజు చేయకపోతే ఎట్లాగన్నారు. అంటే మహిళలను చేరి ఆయనకి నెమ్మదిగా తలకి నూనె అది పెట్టి ఆ మంగళహారతి పాడి వారి కొత్త బట్టలు ఇచ్చి వారు కట్టుకున్నాక అంతా ఇది చేసాం. అప్పుడు ఆయన అన్నారు, నాకు ఇలా పుట్టినరోజు చిన్నప్పటి నుంచి ఎవరూ చేయలేదు, మీరే చేశారు విజయవాడ వాళ్ళు మహిళలు, నాకు చాలా సంతోషంగా ఉందమ్మా అన్నారు. అప్పుడే ఈ సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు వచ్చి గేయం రాశారు వాజ్‌పేయీ గారి మీద. అదే మొదలు ఆయన వచ్చిన తర్వాత వచ్చేవారు. ఎప్పుడైనా వచ్చినా మనకి తక్కువ కదా గబికని మన ప్రవేశం ఇవ్వరు జనం. ఎలాగోలాగో ఆయన నమస్కారం దూరం నుంచే పెట్టి వెళ్ళేవాళ్ళం. ఢిల్లీ వెళ్తే మాత్రం ఆయన ఇంట్లోనే ఉంచేవారు. ఆయన దాంట్లో మా వారు వెళ్తే ఝాన్సీ పెట్టి రాలేదా, ఎందుకు రాలేదని అడిగితే వారట. అలా ఆయనతో పాటు అక్కడ ఉంటే ఏవో మాకు అంత రాకపోయినా హిందీ ఐదేళ్ళు మాట్లాడుతూ ఉంటే అర్థమైనట్టే కొంచెం తలకాయ ఊపి కొంచెం మాట్లాడేవాళ్ళం. కానీ చాలా ప్రేమగా ఉండేవారు, అసలు తేడా లేకుండా అంత చిన్న సొంత పిల్లలాగా అంత ప్రేమగా చూసేవారు. అందులో నేను వర్క్ చేసే ఇదే ఈ సంస్థల్లోనే ఉంటాను. నేను రాష్ట్ర యువక సమితిలో 5 ఏళ్ళు ఫుల్ టైమర్గా చేశాను, ఆర్ఎస్ఎస్లో ఓటీసీలు చేశాను. తర్వాత విశ్వ హిందూ పరిషత్లో 62 సంవత్సరాల నుంచి చేస్తూనే ఉన్నాను. చాలా నిదానం, ప్రతిదీ మనం ఏ మాట అన్నా ఆయన రిసీవ్ చేసుకుంటారు. అలా అన్నా సీరియస్గా చూడటం అదేం ఉండదు. మనం ప్రేమగా అన్నా కోపంగా అన్నా ఆయన అన్నీ ప్రేమగా రిసీవ్ చేసుకుంటారు. చక్కగా ఎంతో మృదు స్వభావంగా భుజం తట్టి, ఆడపిల్లలు కూడా భుజం తట్టి ఎంతో ప్రేమగా పలకరిస్తారు. చాలా గొప్ప వ్యక్తి అండి. ఇంకా ఆయన గురించి మన పర్సనల్స్ ఏం లేవు కదా. అయితే ఆయన ఏదో బ్రహ్మచారి అన్నారు కదా, బ్రహ్మచారి అనేవారు. అట్లాగా అంటే, అమ్మ నేను బ్రహ్మచారిని, నేను పెళ్లి కాని వాడిని కానీ నాకు బ్రహ్మచారి బిరుదు ఇవ్వకండి అమ్మ అనేవారు. అదేంటండి అంటే, అట్లా కాదు, అది వేరే వాళ్ళకి ఉపయోగిస్తుంది కానీ నేను పెళ్లి కాని వాడిని మాత్రమే అనేవారు. అందరినీ కూడా కన్నబిడ్డల్లాగా చూసేవారు. అది విశేషం ఆయన దగ్గర.
పలకరింపు మాత్రం చాలా అద్భుతంగా ఉంటుందండి. వాజ్‌పేయీ మహానుభావుడు ఏ లోకంలో ఉన్నాడో అది. తర్వాత ఈ లైబ్రరీ దగ్గరికి వచ్చేటప్పటికి ఈ లైబ్రరీ ఒక 60 సంవత్సరాల క్రితం మాకు దీనికి ఒక ప్రెసిడెంట్ సెక్రటరీ గారు ఉండేవారు, వేల్పూర్ రామకృష్ణారావు గారని. ఆయనకి మేము కూడా వేల్పూరే, మా నాన్నగారు గ్రామం. ఇద్దరం పక్క పక్కన వెళ్ళడం వల్ల అమ్మాయి రా ఇక్కడ నేను లైబ్రరీలో చూద్దాం అన్నారు. ఈ లైబ్రరీలో వచ్చాను. వచ్చాక ఇక్కడ ఏమైందంటే పరిస్థితి ఏంటంటే ఇంకా ఇది బాగా కాస్ట్లీ ప్రదేశం అవడం వల్ల ఎవరు కూడా దీంట్లో మెంబర్షిప్ అయిపోతే ఏది కబ్జా చేస్తారని ఆయన భయపడి ఎవరిని రానిచ్చేవారు కాదు. మేమిద్దరమే పోట్లాడేవాళ్ళం. మహిళలు పెట్టే పక్కన ఒక రూమ్ వేసాం, మహిళల్ని పెట్టి కార్యక్రమాలు నడిపేవాళ్ళం. మహిళా లైబ్రరీ నడిపాం, మహిళలతో చాలా కార్యక్రమాలు చేసాం అన్నమాట. ఈ ఫోటోలు కూడా ఇప్పుడు కూడా నా దగ్గర. అయితే కాలక్రమాన్ని బాగానే నడిచింది, అంతా బాగుంది. 20 సంవత్సరాల క్రితం రామకృష్ణారావు గారు సడన్గా పోయారు. ఈ ఆయన ఇందాక చెప్పిన 25 సంవత్సరాలు ఏం దిక్కు లేకుండా ఏం లేదు. 25 సంవత్సరాల క్రితం రామకృష్ణారావు గారు సడన్గా పోతే ఆయన అన్నారు, అమ్మా ఇది మెయింటైన్ చేయడం ముందరే చెప్పారు, మా మేనల్లుడు ఇందులో లైబ్రరీగా పనిచేస్తాడుగా, వాడిని నమ్మదగ్గ వ్యక్తి కాదు, నువ్వు జాగ్రత్తగా ఉండన్నారు. సరే అతను అన్నాడు, ఇక్కడ జీవన సభ్యతలు ఉన్నారు కదండి, వాళ్ళ ద్వారా మనం కమిటీ వేద్దాం ఉండు పిన్ని అన్నారు. సరేలే అనుకున్నాం. వాళ్ళ అబ్బాయి రామకృష్ణారావు గారు అబ్బాయిని తీసుకొచ్చి కమిటీ వేసాం. అంటే వీళ్ళు మన వెనక ఏం పంచాంగం చేస్తున్నారో మనకు తెలియదు. వచ్చినప్పుడు కమిటీ మీటింగ్ అంటే రేపేద్దాం ఎల్లుండేద్దాం అని నడిపేవాళ్ళు. నాకు అనుమానం వచ్చింది, ఏంటి మీటింగ్ అంటే ఇంత చేస్తున్నారు ఏంటి, ఎలా నడుస్తుంది ఏమిటంటే, వీళ్ళు ఏం చేశారంటే ఈ ఎదురుకుండా క్రైస్తవులు ఉండేవారు, వాళ్ళకి మేడ పైన ఇచ్చారు. ఇచ్చినట్టు మనకి తెలియదు, ఇచ్చారు. వాళ్ళు సభలు పెట్టుకుంటున్నారు, కిందేమో మామూలుగా ఉంది. నేను ఒక రోజు 2 రోజులు చూశాక ఇటు బస్సు మీద వెళ్ళేదాన్ని, మా కార్లు అప్పుడు లేవు. సరే వెళ్తుంటే చూస్తే తాళం వేసి ఉంటుంది ఏంటి, మా పైన వాళ్ళు బయట బోర్డు పెట్టలా అని అడిగితే పక్క బాబా గుడి అతను దుర్గారావు గారు ఉండేవాడు. అతను వచ్చి, అమ్మ పైన క్రైస్తవులు సభ చేస్తున్నారు, నువ్వే చేయాలి ఏదన్నా అంటే పైకి వెళ్ళి అడిగాను. అడిగితే అవునండి మాకు ఇచ్చాడు, మేము వారానికి 2000 ఇస్తున్నాం, మేము ఇచ్చామండి అతనికి అన్నారు. అబ్బాయి నిలదీసి అడిగితే ఏం చేశాడు, తాళం వేసేసుకొని వెళ్ళిపోయాడు, కనిపించలే మళ్ళీ నాకు. అప్పుడు ఏం చేశాను నేను, పోలీసులు తీసుకొని వచ్చి అడిగా. అడిగితే ఎవరు తీస్తారు, తాళం వేస్తుంది తీయకూడదు, పైన ఏమో వాళ్ళు ఉన్నారు చెప్పట్లేదు. అప్పుడు వెళ్ళి నేనేం చేశాను అంటే లాయర్ని తీసుకొచ్చి, ఏమండి ఏం చేయండి, లీగల్గా నీ దగ్గర కాగితాలు ఉన్నాయి, అన్నీ లోపలే ఉన్నాయండి, నా దగ్గర ఏం లేవన్నా. అంటే మీరు సరే లాయర్ గారు అన్నారు, మీరు ఏం మాట్లాడితే మీరు చూసుకోండి అంటే పోలీసులే చెప్పారు, మీరు ఆ తాళం పగలగొట్టేసి లోపలికి వెళ్ళండి, పేపర్ వాళ్ళని పిలవండి, ఎవరు వస్తారో మేము చూస్తాం. అట్లా వచ్చేసారు లోపలికి. వచ్చాక అప్పుడు ఇది హ్యాండ్ ఓవర్ చేసుకొని 25 ఏళ్ల క్రితం ఒక కమిటీ వేశా. అదేవరు, పిరాట్ల వెంకటేశ్వరరావు గారు, ఇప్పుడు కోటేశ్వరరావు గారు ఉన్నాడు, వాళ్ళు కమిటీ మెంబరు. అట్లా కొంతమంది వేసా కమిటీ వేసి నడుపుతుంటే చివులూరు కృష్ణారావు గారు, నవకుమారు, అనుమోలు గాంధీ గారు, వీళ్ళంతా ఒక కమిటీ. కాకపోతే ఏమైందంటే కాలక్రమాన్ని దీన్ని డబ్బు ఖర్చు పెట్టాల్సి వచ్చేప్పుడు అందరూ వెనుకాడి ఎలా ఎగ్గొడదామని చూశారు. మళ్ళీ ఏం చేసామంటే ఈ వీళ్ళని తీసుకొచ్చి కొత్త కమిటీ వేసాం. ఈ కమిటీలో ఇప్పుడు వాళ్ళే మెయింటైన్ చేసుకుంటున్నారు. 5 ఏళ్ల క్రితం దాకా నేను కూడా వచ్చేదాన్ని. నేను వైస్ ప్రెసిడెంట్ ఎప్పటికీ కూడా, ఇప్పుడు నన్ను తీసింది ఏం లేదు కానీ వచ్చేదాన్ని. 5 ఏళ్ల క్రితం నాకు జబ్బు చేయడం వల్ల యాక్సిడెంట్ అయింది. అప్పుడుతో వీళ్ళ చేతిలో పెట్టేటప్పటికి ఇప్పుడు వీళ్ళు మెయింటైన్ చేస్తున్నారు. కాకపోతే బాగా డెవలప్ చేశారు, బాగుంది, ఆనందంగా ఉంది. కాకపోతే వాజ్‌పేయీ గారిది ప్రతి సంవత్సరం పుట్టినరోజు చేస్తాం, ఏదో ఫోటో పెట్టి మామూలుగా చేస్తూ ఉంటాం. అలాంటిది ఇప్పుడు బీజేపీ వాళ్ళు కూడా అంత సంసిద్ధతగా లేరు ఈ కార్యక్రమం భారీగా నిర్వహించడానికి. వాళ్ళు వీళ్ళు నిర్వహిస్తున్నారు కదా అని చెప్పి కిందటి సంవత్సరం కూడా వచ్చాను, ఈ సంవత్సరం కూడా ఈ కార్యక్రమానికి వచ్చాను అనమాట. నాకు కూడా 83 ఏళ్ళు వచ్చాయి. ఇంకా మేము రాగలమో ఏం రాలేని తెలియదు. కానీ నాకు వాజ్‌పేయీ గారు భుజం మీద చేయేసి ఝాన్సీ బేటి అంటమే ఆనందమే నాకు ఇప్పటికీ సరిపోతుంది. ఎంత ఎంత ఆత్మీయత ఉంది, అంత అంత గొప్ప ఆయన. అటువంటి మహానుభావుడిని వెళ్ళిపోయినప్పుడు ఎంతో బాధపడ్డాం అనుకోండి. అలాంటి ఈ లైబ్రరీ కూడా ఇలాగే డెవలప్ అవ్వాలని భగవంతుడు కోరుకుంటున్నాను. జై శ్రీరామ్. ఈ లైబ్రరీ ఏర్పడడానికి అయ్యదేవర కాళేశ్వరరావు గారు మెయిన్ అండి, ఎవరికి తెలియదు. అయ్యదేవర కాళేశ్వరరావు గారు ఈ 2000 గజాల స్థలం అన్నారట. కొనటానికి అయితే డబ్బు లేకపోతే ఎవరిని అప్పుకి అడిగాడు. నువ్వు ఎమ్మెల్యేగా ఈ తప్ప నిలబడినంటే మేము డబ్బు ఇస్తామన్నారట. 700 రూపాయలే అది తీసుకొచ్చి ఇది కొన్నారు. కొన్న తర్వాత ఈ లైబ్రరీ అయ్యంకి వెంకటరామయ్య గారు, అద్దంకి ఆయన వీళ్ళంతా కలిపి లైబ్రరీ కట్టారు. కట్టాక మెయింటైన్ చేసేవారు. దీన్ని గాంధీ గారు మా దగ్గర ఉండేవి, గాంధీ గారి సంతకం ఉంది, నెహ్రూ గారి సంతకం ఉంది, స్వాతంత్ర సమరయోధుల సంతకాలు ఉండేవి. అయితే కాలక్రమేణా ఒక కమిటీ వాళ్ళు పుస్తకాలు పట్టుకెళ్ళిపోయారు, లేవు. దాంతో ఇప్పుడు అవేమీ లేకుండా అయిపోయింది అనుకోండి. నేను 5-6 ఏళ్ల క్రితం దాకా నా రూమ్ అది అక్కడే ఉండేదాన్ని. ఇప్పుడు వీళ్ళు నేను లేను కదా, వాళ్ళే చూసుకుంటున్నారు. అది సంగతి.